ఆకలేస్తుందన్నా.
అబ్బా ఉండండి రా తొక్కల వసవలారా, నాకేమన్నా 1000 చేతులున్నాయా? చేతి వస్తున్నారుగా, కాల్చుకు తింటున్నారు.
అన్నయ్య
తమ్ముడు తమ్ముడు, ఇదేనా రావటం? ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
అంతా బాగున్నారు కానీ నువ్వేమిటి, ఈ వంట చేయడం ఏమిటి, మెడలో ఆ మంగళసూత్రాలు ఏమిటి?
ఏమిట్రా పిచ్చి ప్రశ్నలు? మగపుట్ట పుట్టాక ఇవన్నీ తప్పుతాయా ఏంటి?
ఒరే ఆనందం, మందులో నంచుకోవడానికి ఉల్లిపోయేదిరా.
తెస్తున్నానండి.
ఎవరిది?
ఏమిట్రా మాటలు? మీ వదిన గారు.
వదిన? వదిన నిన్ను? ఒరే,
ఇది మరీ బాగుందిరా. భార్యలు భర్తల్ని ఒరే అని కాకపోతే ఏమండి అని పిలుస్తారా ఏమిటి? తొక్కలోది.
అసలు మీ అందరికి ఏమేసి వచ్చింది?
ఎవ్వరికి ఏమలా, నీకేదో అయింది.
ఒరే ఆనందం,
వస్తున్నానండి.
వదిన నువ్వు?
హాయ్ మరిది.
ఏమిటి వదిన, ఆడదాని ఉండి మందు కొడుతూ సిగరెట్ తాగుతున్నావా?
అవో అవో, ఏమిటా నీ మాటలు? ఇందా అన్ని చూస్తున్నా నీ వరుస. ఇలాంటి అలవాట్లు ఆడవాళ్ళు కాకపోతే మగవాళ్ళకు ఉంటాయా?
నా పెళ్లి నాటికి నువ్వు బచ్చాగాడివి, అమితాబ్ బచ్చన్లా ఎదిగిపోయావు. బుగ్గలు కూడా బాగా నిగ్గుతేలాయి. ఏది ఓ కిస్కొట్టు.
కిస్సా?
ఊరుకోండి, పెళ్లి గారి కుర్రడితో ఏమిటా పరాచకాలు? నువ్వు భద్రా స్థానానికి
అది కాదన్నయ్య, వదిన.
ఉండరా. వాడిది అసలే మంచి బుద్ధి కాదు. ముళ్ళు లాంటి మీ వదిన గారికి మూడు వచ్చిందంటే అరిటాకు లాంటి నీ జీవితం తొక్కైపోతుంది. పద పద.
నిన్నే నిన్నే మొద్దు.
అబ్బా ఏమిటండి,
ఇక్కడ పడుకున్నావు బెడ్రూమ్ లో కదా.
పొద్దుటి నుంచి ఇంటిడి చాకరీ చేసి చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. పైగా ఇవాళ ముక్కోటి ఆకాశమో ఉపవాసం ఉండేటప్పటికి మరీ నీరసంగా ఉంది. అమ్మమ్మమ్మ, మీరు వెళ్ళి పడుకోండి.
మూడొచ్చింది రారా మొగుడా అంటే ముక్కోటంటాడేమిటండి బాబో.
ఇంట్లో పెళ్ళికి వచ్చిన పిల్లలు పెట్టుకుని ఏమిటండి ఎలరి? రాను రాను మీరు మరీ కన్నె పిల్లలు అయిపోతున్నారు.
కాకపోతే నేనేమన్నా
పదండి.
thanks.
తలుపేసుకోండి.
అలాగే. అమ్మయ్యా వచ్చావా? రా.
లాభం లేదండి. మీ అక్కయ్య గారు
మా అక్కయ్య గారు
ఏం చెప్పమంటారండి, జ్యోతిలక్ష్మి తాగి వదిలేసిన మధ్య గ్లాసులో అయిపోయిందండి నా బతుకు.
జ్యోతిలక్ష్మి మజ్జిగ తాగితే జయమాలిని దాహం తీరుతుందా?
తీరదనుకోండి, కాకపోతే నా పరిస్థితి ఈ వేళకు వదిలేయండి, రేపు ఫస్ట్ షిఫ్ట్లో మీ దగ్గరికి.
ఈ రోజు గంజి గతలేదు కానీ రేపటికి పరమాన్నం అన్నట్ట అలా ఉంది. నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను పువ్వు పెట్టి కొట్టుకోవాలి.
భగవంతుడా.
నిదురబో నాసక్కు నిదురబో దేవి, కిక్కు తగ్గక ముందే తొక్కలో నిదురా. జో జో జో. అమ్మా
ఏంటా నిద్ర? సరిగ్గా నొక్కు.
పొద్దుపోయింది, పడుకోండి.
నాకు తెలుసు కానీ నువ్వు సరిగ్గా నొక్కు.
ఎరా కరివేపాకు కొత్తిమీర్రి చేబదులని చెప్పి నా ఇంట్లో ప్రవేశించి నా కొంపకే ఎసరు పెడతావా? కాలనీలో ఇంతమందికి పెళ్ళాలుండగా నా పిల్లమే దొరికిందంట నిన్ను.
ఆగండి మరిది గారు, ఈ తొక్క మీ చేయి చేసుకోవాల్సింది మీరు కాదు,
వద్దు వద్దండి.
నేను.
అయ్యో
చెప్పు, ఎప్పటి నుంచి జరుగుతోంది ఈ తొక్కలో వ్యవహారం? చెప్పా.
ఏమండి అలా కాల్ చేసుకోకండి, అసలే బాలింతగాండి.
ఈ తొక్కలో ఏడుపులు నా దగ్గర ఏడవద్దు. ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది రంకు? చెప్పు.
ఏమండి అలా తన్నకండి, అసలే పచ్చి ఒళ్ళు ఉండైపోతుందండి. మీకు దండం పెడతానండి.
అయితే చెప్పు మరి.
చెప్తానండి, మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తాను. అది వర్షం కురిసిన రాత్రి. మీరు పేకాటికెళ్ళి ఇంటికి ఇంకా రాలేదు. మీకు మందులో నంచుకోవటానికి ఉల్లిపాయలు ఎండుకుంటే మల్లికార్జునరావు గారింటికి చేపతుల కోసం వెళ్ళాను. ఆయన పేరంటానికి వెళ్ళారు. ఆయన పెద్ద భార్య మీతో పేకాటకొచ్చింది. చిన్న భార్య సరళ ఒక్కతే ఇంట్లో ఉంది. అప్పుడు ఒక్క ఉరుము ఉరిమిందండి. భయంతో చటుక్కున ఆవిడ కౌగలించుకున్నాను. అంతే, అంతేనండి. ఆ బలహీన క్షణంలో సరళ నన్ను లొంగ తీసుకుందండి, లొంగ తీసేసుకుందండి.
అంటే ఎవరు చేపట్టుకున్నా బలహీనమైపోయి లొంగిపోతావన్నమాట. పెళ్లికి ముందు ఓ ప్రేమ పురాణం, పెళ్ళైన తర్వాత ఈ రంకు పురాణం. నిన్ను
అయ్యో ఏమండి ఏమండి, నేను పాపిష్టి వాడినండి, మీకు ద్రోహం చేశానండి. అందుకు నన్ను కొట్టండి, చంపండి, కానీ తొక్కలో తాగుడు మాత్రం తాకండి. మీ ఆరోగ్యం చెడిపోతుందండి. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటానండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి. అయ్యో ఏమండి, నా మాట విని తాకండి. మీకేమన్నా అయితే నేను తట్టుకోలేనండి.
దొంగ ప్రేమ నటించకురా, కాలు జారిన కల్తీ వెధవా. నువ్వు చస్తేనే గాని నాకు మనశ్శాంతి ఉండదురా. చావరా, చావు, తొక్కలో వెధవా, చావు.
అయ్యో కొట్టండి, చంపండి, మీ చేతుల్లో పుణ్యపురుషుడిగా ఆనందంగా కన్ను మూస్తాను, కానీ మీరు మాత్రం తాకండి.
చావురా, చావు, చావు.
అయ్యో ఏమండి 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 ఏమండి.
పెళ్లి చూపుల ఏర్పాట్లకి పంతులమ్మ గారు రావాల్సిందే, పంతులయ్యి నువ్వు తయారయ్యావేంట్రా బాబో?
మా ఆవిడ గారేమో తద్దినానికి వెళ్ళారండి. చిన్న కార్యం కదా అని నన్ను ఇక్కడ తగలడమన్నారండి.
అయితే పెళ్లి కొడుకుని రమ్మన్రా బాబో.
కూర్చో. మెల్లిగా.
అబ్బాయి ఆటినాసుల అందంగా ఉన్నాడు.
అయితే ఇంకే, ఎత్తుకుని మీ ఫ్యామిలీ సీక్వెన్స్ లో కలిపేసుకోండి.
కాజాల కోత కలుపుకుంటాం కలుపుకుంటాం. కలుపుకునే ముందు మంచి చెడ్డ అన్ని మాట్లాడుకోవద్దు. ఏం బాబు, వంట వరపు బాగా వచ్చా?
రాకపోవడం ఏంటండి, గుత్తి వంకాయ కూర వండాడంటే తొక్కలో గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోవాల్సిందే.
అడిగింది మిమ్మల్ని కాదు, మీ తమ్ముణ్ణి.
వచ్చండి.
కుట్లు అల్లికలు
వచ్చండి.
మరి ప్యాకాట
రాదండి.
మా తండ్రి మా తండ్రి.
ఇదిగో అబ్బాయి, నీకు పాటలు పాడడం వచ్చా?
వచ్చండి.
ఏది ఒక పాట పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలల్లోనే తెలుపు నిర్మాతో వచ్చింది, అందరూ పొగిడే Nirma. Washing powder Nirma, washing powder Nirma, Nirma.
Wow, what a wonderful stone.
నాకు ఇంకో పాట కూడా వచ్చు. ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యము అక్కడ ఉంది.
No, I am a Complan boy.
నువ్వు ముయ్.
ఇంకో పాట కూడా.
ఇంక చాలు.
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు?
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆడదిక్కులేని సంసారం అయిపోయింది.
అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏమిటి? పొత్తిలో పత్తి.
అదే మాట మామగారు, వాడి పేరు మీద బ్యాంకులో ఉందంతా అమ్మాయిదేగా.
మరి నగలు అవి?
ఓ బంగారు మొలతాడు, వెండి చెంబు, ఇత్తడి పళ్ళెం, ఓ హెచ్ఎంటి వాచ్.
అంతేనా?
కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు, ఓ ఉషా కుట్టు మిషను, కరెంట్ ఇస్త్రీ పెట్టే, ఓ మడత మంచం, 2 జాడీల ఆవకాయ పచ్చడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి.
మరి మా వాడికి మగ పడుచు లాంఛనాలు?
అర్ధ నూట 16లు, 2 ప్యాంట్లు, 2 చొక్కాలు, 2 లో చెడ్డీలు, 2 జబ్బల బన్నీళ్ళు, ఓ కరింబీడి కట్ట, 2 అగ్గిపెట్టెలు.
ఇక చాలు, thanks.
అంతా బాగానే ఉంది, ఇంకా మంగళ వాయిద్యాలే.
నమస్కారం అండి.
ఓం నౌకాలమ్మాయ నమః, తలుపులమ్మాయ నమః, పెద్దింట్లమ్మాయ నమః, దేవుడమ్మాయ నమః, మావుళ్ళమ్మాయ నమః, పైడితల్లమ్మాయ నమః, ముత్యాలమ్మాయ నమః, మోదుళ్ళమ్మాయ నమః.
మీ చేతుల మీదుగా జరగవలసిన పెళ్లి తొక్కలోది ఇలా నా చేతుల మీద జరుగుతుందండి.
ఊరుకో ఆనందం, ఊరుకో గుర్రం మీద కాంతారావులా చలాకీగా ఉండే నిన్ను గాడిద మీద బూడిద గుమ్మడికాయలా నేను ఇలా చూడాల్సి వస్తుందని ఏనాడు అనుకోలేదు.
ఊరుకో. అనుకోలేదు. పారు, చెయ్యి తీసేసి అవతలకెళ్ళు. లోకులు పలు కాకులు. మన ఇద్దరిని ఇలా చూశారంటే మన ఇద్దరికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందనుకుంటారు. అనుకుంటారు.
అది నిజమే.
అది నిజమే.
అన్నయ్య గారు, జుబ్బా బాగుంది, ఎలా ఇచ్చారు?
పెళ్లిలోకి వెళ్ళి ఎలా ఇస్తారు? కొలిచి.
ఓహో, నేను తూచిచ్చారేమో అనుకున్నాను లేండి. వేలు వాడి వదిలేసిన గోసుగుట్ల మొహం ఈడును. ఎటకారం ఒకటి.
ఇదిగో మగంగులు, ముహూర్త టైం కమింగ్, మ్యారేజ్ కొడుకుని ప్రవేశపెట్టండి.
ఎడంకాలు.
ఓం పోలాలమ్మాయ నమః, గుంతలో ముసలమ్మాయ నమః, సంతలో సీతమ్మాయ నమః, గుంతలో గురవమ్మాయ నమః. నా కొబ్బరికాయ నాకు ఇచ్చే నాయన. అది
ఇంత ఆలస్యం అవుతోంది, పెళ్ళిళ్ళు ఎవడు కనిపెట్టాడ్రా బాబో.
The end is coming. భజంత్రీలు భజంత్రీలు ప్లీజ్ సౌండ్. తాళి కట్టేయమ్మా, అందరూ అక్షింతలు విసిరేయండి, మీ పని అయిపోతుంది.
ఆనందం, నువ్వు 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 నవ్వుతున్నావా?
అది అది కళ. బాబు గారు, తమ్ముడు గారు శోభనానికి టైం అయిపోయింది, రండి. ఇదిగో అబ్బాయి,
అమ్మాయి చెయ్యి వేయగానే జావ గారిపోయి మరీ ముడుచుకుపోకు.
మీది మరీ చోచు అన్నయ్య గారు. ఈ కాలం అబ్బాయిలకి మనం వేరే చెప్పాలా ఏమిటి? నీలం సినిమాలు చూసి అన్ని బాగా నేర్చేసుకుంటున్నారు. ఇదిగో అబ్బాయి, వారం తిరగకుండా వాంతులు చేసుకోవాలి. వెళ్ళు.
అబ్బో సిగ్గే. శీఘ్రమేవ సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఆ రోజే చెప్పాను, నీ మెళ్ళో తాళి కడతానని, నిన్ను నా పాదదాసుని చేసుకుంటానని. గుర్తుందా?
ఉంది.
ఇప్పటికైనా తెలిసిందా నేనంటే ఏంటో?
నువ్వంటే ఏమిటో తెలిసింది, మరి నేనంటే ఏమిటో కూడా తెలుసుకో.
<laughs> ఇంకా తెలుసుకునేదేముంది, ఇవాల్టి నుంచి నీ బతుకు నా పాదాల దగ్గర.
పందెంలో ఓడిపోయిన వాళ్ళని ఏమంటారు?
చవట దద్దమ్మ అంటారు.
ఓ సిచ్చవట దద్దమ్మ, ఓడింది నేను కాదే, నువ్వు.
ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడేది?
తెలుగు అర్థం కాలేదా? ఓసి నా ఖాళీ తవరా, ఆ రోజు నువ్వు నాకు ఇచ్చిన మందు అదే నీ jambalakidi pamba, నేను తాగలా, తాగినట్టు నటించా అంతే. నాకు ఆడబుద్ధులు వచ్చినట్టు నిన్ను నమ్మించా, ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను బోల్తా కొట్టించా.